నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. జేడీ లక్ష్మీనారాయణ గారు పరిచయం అక్కర్లేని పేరు, అందరికీ సుపరిచితమే తెలుగు రాష్ట్రాల్లో. జేడీ లక్ష్మీనారాయణ గారు కొత్త పార్టీ అనౌన్స్ చేశారు. విజయవాడలో తన పార్టీ పేరును కూడా ప్రకటించారు. జై భారత్ నేషనల్ పార్టీగా ఆయన ప్రకటించిన విషయం తెలిసిందే. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు కూడా పోటీ చేస్తామని స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక హోదా తీసుకురావటమే ప్రధాన ఉద్దేశంగా, లక్ష్యంగా జేడీ లక్ష్మీనారాయణ గారు ప్రకటన చేసిన విషయం కూడా మనకు తెలిసిందే. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా తీసుకురావడంతో పాటు ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా తమ పార్టీ పనిచేస్తుంది, అన్ని వర్గాల సమస్యలను పారద్రోలేందుకు నిజాయితీగా పనిచేస్తుంది తమ పార్టీ అని స్పష్టం చేశారు జేడీ లక్ష్మీనారాయణ గారు. దాంతోపాటు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రస్తుతం చీకట్లో ఉంది, ఈ చీకటి నుంచి వెలుగులోకి తీసుకొచ్చే ప్రయత్నం జై భారత్ నేషనల్ పార్టీ చేస్తుందని స్పష్టం చేశారు జేడీ లక్ష్మీనారాయణ గారు. ముఖ్యంగా నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు సంబంధించి ఇప్పటికే ఎవరైతే టికెట్ వచ్చి కావాలనుకున్న వాళ్ళు, తర్వాత తాము పోటీ చేస్తామన్న వాళ్ళ సంఖ్య కూడా పెరుగుతున్నట్టుగా తెలుస్తుంది. టికెట్లు నిజాయితీ పరులకి ఇస్తాము అంటే వాళ్ళకి ప్రజల్లో బలం ఉందా లేదా అని పక్కన పెడితే ప్రజాసేవ చేయాలన్న తపన ఎవరికైతే ఉందో వాళ్ళందరికీ కూడా గుర్తించి టికెట్ ఇస్తామని జేడీ లక్ష్మీనారాయణ గారు స్పష్టం చేసినట్టుగా మనకి సమాచారం వస్తుంది. ముఖ్యంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేసి అధికారంలోకి కూడా వస్తామని ధీమా వ్యక్తం చేశారు జేడీ లక్ష్మీనారాయణ గారు. ఆయనకి ఒకసారి మనం బ్యాక్గ్రౌండ్లోకి వెళ్తే, అంటే ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తే కనుక జనసేన నుంచి వారు పోటీ చేసిన విషయం తెలిసిందే. విశాఖ ఎంపీగా పోటీ చేశారు. ఆ తర్వాత జనసేన పార్టీకి రాజీనామా చేశారు. జనసేన నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన ఏ రాజకీయ వేదిక మీద కనిపించలేదు, మనకు తెలిసిన విషయమే. అంటే ఒక కొత్త పార్టీ పెట్టాలన్న ఆలోచన గత కొన్నాళ్ళుగా ఆయన చేస్తున్నట్టుగా దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఆ రకమైనటువంటి గ్రౌండ్ వర్క్ కూడా మొత్తం ప్రిపరేషన్ అయ్యి గ్రౌండ్ వర్క్ కూడా పూర్తి చేసి ఆయన పార్టీ పెట్టినట్లుగా మనకి దీన్ని బట్టి అర్థమవుతుంది. కొన్ని సామాజిక సమస్యల మీద కొన్ని వేదికల మీద ఆయన మాట్లాడిన విషయం తెలిసిందే. అంటే రాజకీయ పార్టీ అనౌన్స్ చేయబోతున్నట్టు, రాజకీయ పార్టీ పెట్టి నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేయబోతున్నట్టు కూడా ఎక్కడా ఎవరికీ కూడా ఈ చర్చ అయితే జరగలేదు, ఎలాంటి లీకులు రాలేదు. సడన్గా ఆయన కొత్త పార్టీ అనౌన్స్ చేయటం, నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేస్తామని చెప్పడం, అధికారంలోకి వచ్చి తీరుతామని ఒక ధీమా వ్యక్తం చేయటం నిజంగా ఆహ్వానించదగ్గ పరిణామం అని చెప్పాలి. ఆ తర్వాత ఆయన పార్టీ అనౌన్స్మెంట్ ముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేశారు. ఆయన కొంత భూమిని కూడా కౌలుకు తీసుకుని వ్యవసాయం చేసిన పరిస్థితి కూడా మనకు తెలిసిందే. ఎందుకంటే రైతు యొక్క సమస్యను ప్రాక్టికల్గా తెలుసుకోవాలన్న ఉద్దేశంతో వారు వ్యవసాయం చేశారు. వ్యవసాయం చేస్తూ రైతులు అంటే పంట పండించే విధానంలో కావచ్చు, పంట పండించేటప్పుడు, తర్వాత పంట చేతికొచ్చిన తర్వాత అమ్ముకునేటప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఫేస్ అవుతాయి, రైతులకు సంబంధించి ఎలాంటి సమస్యలు ఉత్పన్నమవుతాయి, వాటిని రైతు ఏ విధంగా పరిష్కరించాలి, ప్రభుత్వం ఏ విధంగా సాయం చేయాలి, ఈ విషయాలన్నింటి కూడా అనుభవపూర్వకంగా తెలుసుకోవాలనే ఉద్దేశంతో వారు వ్యవసాయం చేసినట్టుగా చాలా సందర్భాల్లో చెప్పారు. ప్రస్తుతం అన్ని వర్గాల ప్రజల సమస్యలను కూడా తెలుసుకుని క్షేత్రస్థాయిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇటు తెలంగాణలో కావచ్చు పర్యటనలు చేసి ప్రజల సమస్యలు ఏవైతే ఉన్నాయి, అన్ని వర్గాల ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు క్షేత్రస్థాయిలో గ్రౌండ్కి వెళ్ళి ఆయన అధ్యయనం చేశారు. ఆ సమస్యలన్నీ తెలుసుకున్న తర్వాత పార్టీ అనౌన్స్మెంట్ చేసినట్టుగా మనకి సమాచారం వస్తుంది. ఓకే, ఇప్పుడు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం అభ్యర్థులకు సంబంధించి కూడా సెర్చింగ్ జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. చాలామంది ఆశావాహులు తమ పార్టీలో చేరేందుకు ముందుకు వస్తున్నట్టుగా తెలుస్తోంది. నిజాయితీ పరులకు టికెట్ ఇస్తామన్న ఆలోచనలో జేడీ లక్ష్మీనారాయణ గారు ఉన్నట్టుగా అర్థమవుతుంది. ఇక్కడ ఒక బ్రేకింగ్ న్యూస్ మనం చెప్పాలి. బర్రెలక్కకు కూడా టికెట్ ఇవ్వబోతున్నారు. జై భారత్ నేషనల్ పార్టీ నుంచి నాగర్ కర్నూలు ఎంపీగా టికెట్ ఇచ్చే అవకాశం ఉందని మనకి సమాచారం వస్తుంది. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం నాగర్ కర్నూలు ఎంపీగా బర్రెలక్కను పోటీకి దించాలనే ఆలోచన జేడీ లక్ష్మీనారాయణ గారు చేసినట్టుగా మనకి సమాచారం వస్తుంది. ఎందుకంటే గతంలో అంటే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో బర్రెలక్కకు మద్దతుగా నిలిచారు జేడీ లక్ష్మీనారాయణ గారు, మనకు తెలిసిన విషయమే. ఎన్నికల ప్రచారం కూడా చేశారు. బర్రెలక్క నిజాయితీగా పోటీ చేస్తుంది, బర్రెలక్క నిరుద్యోగుల పక్షాన పోరాటం చేసింది కాబట్టి మద్దతు తెలపాల్సిన అవసరం ఉందని చెప్పారు. ఒకసారి నేనే ఇంటర్వ్యూ చేసినప్పుడు జేడీ లక్ష్మీనారాయణ గారిని, తాను ఎలాంటి భయం లేకుండా నిజాయితీగా పోటీ చేస్తుంది. ఇంకా క్షేత్రస్థాయిలో అంటే బర్రెలక్క ప్రచారం చేస్తున్నటువంటి ప్రాంతానికి వెళ్ళి, ఆ గ్రామానికి వెళ్ళి తాను కూడా నేర్చుకుంటాను అని చెప్పారు జేడీ లక్ష్మీనారాయణ గారు నా ఇంటర్వ్యూలో. తాను ఒక ఆడపిల్ల అయి ఉండి ఎలాంటి బెదిరింపులు వస్తున్నా సరే ఎక్కడా వణకకుండా తొణకకుండా గెలుస్తామన్న ఒక ధీమాతో ప్రచారం చేస్తుంది, రాజకీయాల్లోకి వచ్చింది, స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తుంది. కాబట్టి అలాంటి వాళ్ళ నుంచి ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చేవాళ్ళు కావచ్చు, రాజకీయాలు చేయాలన్న ఆలోచన ఉన్న వాళ్ళు కావచ్చు, నేర్చుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి నేను కూడా వెళతాను, బర్రెలకు మద్దతుగా ప్రచారం చేస్తాను, తన నుంచి స్ఫూర్తి పొందుతానని జేడీ లక్ష్మీనారాయణ గారు కూడా నా ఇంటర్వ్యూలోనే స్పష్టం చేశారు. అన్నట్టుగానే తర్వాత రోజు ఆయన బర్రెలక్క దగ్గరికి వెళ్ళి గ్రామ గ్రామాన్ని తిరిగి ప్రచారం చేసిన విషయం కూడా మనకు తెలిసింది. ఈ నేపథ్యంలో బర్రెలక్క నిరుద్యోగుల పక్షాన పోరాటం చేసింది. అంటే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నిరుద్యోగుల్ని పూర్తిగా గాలి కుదిలేసింది అని చెప్పి విమర్శలు వచ్చాయి. నిరుద్యోగులకు అసలు నోటిఫికేషన్స్ వస్తున్నాయి కానీ ఎక్కడ ఉద్యోగాలు రావట్లేదు. అంటే ఒకవేళ నోటిఫికేషన్స్ వచ్చి వచ్చిన తర్వాత కూడా టీఎస్పీఎస్సీ వైఫల్యం వల్ల పరీక్షా పేపర్లు లీక్ అయినట్టు వల్ల నిరుద్యోగులు ఎంతో నష్టపోయిన విషయం కూడా మనకు తెలిసిన విషయమే. ఈ నేపథ్యంలో ప్రతిపక్షాలు బీఆర్ఎస్ ప్రభుత్వం మీద విమర్శలు చేసిన విషయం కూడా తెలిసిందే. ఒక వీడియో వైరల్ అయింది బర్రెలకది. అంటే నోటిఫికేషన్స్ వస్తున్నాయి, ఉద్యోగాలు రావట్లేదు, అందుకే బర్రెల్ని కాసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది, మమ్మల్ని అడిగితే బర్రెలు ఇచ్చింది, వాటిని కాసుకుంటున్నా అని చెప్పి ఒక వీడియో కూడా పోస్ట్ చేసింది. దాంతోనే వైరల్ అయ్యారు బర్రెలక్క.
ఆ తర్వాత జరిగిన పరిణామాలు మనకు తెలిసిందే. జేడీ లక్ష్మీనారాయణ గారు కూడా మద్దతు తెలిపారు. క్షేత్రస్థాయిలో పర్యటన చేసి బర్రెలక్క మద్దతుగా ప్రచారం చేశారు. ఫలితాలు వచ్చాయి. స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ఓడిన తర్వాత కూడా మోరల్ బూస్ట్ అందించడానికి, మరింత ప్రోత్సాహం అందించడానికి ఎక్కడా భయపడొద్దు, ఓడిపోయినంత మాత్రాన జీవితమే అయిపోలేదని చెప్పి ఒక సపోర్ట్ చేయడానికి జేడీ లక్ష్మీనారాయణ గారు మళ్ళీ కొల్లాపూర్ వెళ్ళి బర్రెలక్కను కలిసి ఇంకా ప్రోత్సహించిన విషయం కూడా మనం వీడియోలో చూసాం. సో ఈ నేపథ్యంలో నాగర్ కర్నూలు ఎంపీ టికెట్ బర్రెలక్కకు ఇవ్వాలనే ఆలోచనకు వచ్చినట్టుగా జేడీ లక్ష్మీనారాయణ గారు ఆలోచన చేసినట్టుగా మనకు సమాచారం వస్తుంది. జేడీ లక్ష్మీనారాయణ గారు ఇప్పుడు జై భారత్ నేషనల్ పార్టీ పెట్టిన నేపథ్యంలో స్వయంగా బర్రెలక్కకు టికెట్ ఇచ్చే ఆలోచన కూడా చేసే అవకాశం ఉందని మనకు తెలుస్తుంది. బర్రెలక్క నాగర్ కర్నూలు ఎంపీగా పోటీ చేస్తే ఈసారి జేడీ లక్ష్మీనారాయణ గారు పార్టీయే కాబట్టి ఇక నియోజకవర్గంలో తిరగటానికి, ప్రచారం చేసుకోవడానికి మరికొంత సమయం ఉంటుంది కాబట్టి ఇప్పుడు కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ వచ్చిన తర్వాత కూడా వెంటనే నోటిఫికేషన్స్ ఇచ్చే విషయంలో కొంత, ఎందుకంటే యువత చాలామంది వెయిట్ చేస్తున్నారు నోటిఫికేషన్స్ రాలేదని, తర్వాత ఉద్యోగాలు రావట్లేదని. కాంగ్రెస్ వచ్చిన తర్వాత కూడా నోటిఫికేషన్స్ రావటానికి కొంత సమయం పడుతుంది కాబట్టి ఈలోపు జేడీ లక్ష్మీనారాయణ గారి పార్టీలోనే బర్రెలక్క ఉంది కాబట్టి తనకి ఇంకా ప్రచారం చేసుకోవటానికి కావచ్చు, ఉద్యోగుల పక్షాన నిరుద్యోగుల పక్షానే కాకుండా ఆ నియోజకవర్గ ప్రజలకు మంచి చేయాలన్న ఉద్దేశం తనకు ఆ నిజాయితీ ఉంది. కేవలం నిరుద్యోగుల పక్షానే కాదు, అన్ని వర్గాల ప్రజలకు సంబంధించి సమస్యలను నేను పరిష్కరిస్తాను, మీకు అండగా ఉంటానన్న ఒక భరోసా బర్రెలక్క ఇస్తుందన్న నమ్మకం జేడీ లక్ష్మీనారాయణ గారిలో కలిగింది కాబట్టి జై భారత్ నేషనల్ పార్టీ నుంచి టికెట్ ఇచ్చే ఆలోచన జేడీ లక్ష్మీనారాయణ గారు చేయబోతున్నట్టుగా మనకి సమాచారం వస్తుంది. కాబట్టి ఇప్పుడు మనకు అర్థమవుతోంది, బర్రెలక్క అతి త్వరలో నాగర్ కర్నూలు ఎంపీగా పోటీ చేయబోతున్నారు. ఇక దాంతోపాటు కొంతమంది తెలంగాణలో కూడా జేడీ లక్ష్మీనారాయణ గారిని కలిసి ఈ నియోజకవర్గం నుంచి మేము పోటీ చేస్తాం, ఈ నియోజకవర్గం నుంచి మేము పోటీ చేస్తామని అడగబోతున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఇటు నూట డెబ్బై ఐదు స్థానాల్లో, ఇటు తెలంగాణలో కూడా వీలైనన్ని స్థానాల్లో అంటే ఎంపీ స్థానాల్లో పోటీ చేసే అవకాశం ఉండొచ్చని సమాచారం వస్తుంది. చూద్దాం భవిష్యత్ పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, నూట డెబ్బై ఐదులో ఎన్ని గెలుచుకుంటారు, ఇక్కడ తెలంగాణలో ఎన్ని ఎంపీ స్థానాల్లో పోటీ చేస్తారు, తర్వాత పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, ఆ తర్వాత జై భారత్ నేషనల్ పార్టీకి సంబంధించి ప్రచారాలు ఏ విధంగా జరుగుతాయి, ఎన్నికల గుర్తు ఏమొస్తుంది ఆంధ్రప్రదేశ్కి సంబంధించి, ఇవన్నీ అతి త్వరలోనే తెలుస్తాయి. చూద్దాం ఏ విధంగా ఉంటుందో. Thank you very much.